కార్మిక కర్షక భారతి భారతి K K B Channel వీక్షకులకి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసే వారందరికీ మరియు ఈ ఛానల్ చూస్తున్న వారందరికీ నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఈ యొక్క చేతివృత్తుల వారికి సంబంధించినటువంటి విషయాలపైన వారి మాటల్లో కనుక్కోవడానికి మనం ప్రయత్నం చేద్దామని ఈ ఛానల్ మీ ముందుకు వస్తుంది. నమస్కారాలు అందరికీ. ఈ రాష్ట్రంలో రోజు రోజుకు అసంఘటిత కార్మికుల సంఖ్య పెరిగిపోతుంది. చేతి వృత్తులు చేసుకునేటువంటి వారి సంఖ్య పెరిగిపోవటం, వారికి ప్రభుత్వాల నుండి ఎటువంటి ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, వారికి రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, తెల్ల రేషన్ కార్డులు, ఇండ్లు, మౌలిక సదుపాయాలు కూడా నోచుకునేటువంటి పరిస్థితి ఉంది. వారికి కష్టించి పనిచేయడమే తెలుసు కానీ ఈ ప్రభుత్వ పథకాలను ఏ విధంగా పొందాలనేటువంటి పరిస్థితి కూడా వారికి లేకపోవటం, తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కొత్త జిల్లాలు అనేకం ఏర్పాటు చేయటం, ఇప్పటివరకు కార్మిక శాఖ అధికారులు ఎవరైతే పదవీ విరమణ చేస్తూ రిటైర్డ్ అవుతున్నారో వారి స్థానంలో కొత్త వారిని నియమించకపోవటం, అనేక జిల్లాల్లో కార్మిక శాఖ సంబంధించినటువంటి ఖాళీలు ఏర్పడటం, ఈ పథకాలు ఏవైతున్నాయో వారు దరి చేరకపోవటం వల్ల వారు నష్టపోతున్నారు. ప్రభుత్వాలు అనేక జీవోలు విడుదల చేస్తున్నాయి, కానీ ఆ జీవోలు అమలు చేయకపోవటం, అమలు చేయడానికి కార్మిక శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది లేకపోవడం కూడా కారణం. కాబట్టి దీనిపై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం తగు చర్య తీసుకొని ఈ సంఘ అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి సామాన్య కార్మికులకు నేత, గీత, కమ్మరి, కుమ్మరి, మోచి, చేతి పనులు చేసుకునేటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సాయం చేయాలి. దీంట్లో కళాకారులు ఉన్నారు, రాళ్ళు కొట్టుకుని బతికే వాళ్ళు ఉన్నారు, గృహ నిర్మాణ కార్మికులు ఉన్నారు, అనేక చేతివృత్తుల కార్మికులు ఉన్నారు. వీరందరికీ సర్వీస్ చేయడం కోసం ప్రభుత్వాలు ముందుకు రావాలని వారి యొక్క మాటల్లో ఈ యొక్క పనిచేసేటువంటి పనులను పనిచేసేటువంటి కార్మికుల యొక్క మాటల్లో వారి యొక్క శ్రమ ఏ విధంగా దోపిడీ చేయబడుతుంది, ఈ కార్మికులకు సంబంధించిన శాఖ నుండి వారికి ఏ విధంగా ఏమందుతున్నాయో వారి మాటల్లోనే విందాం. క్వారీలో పనిచేసేటువంటి కార్మికులు ప్రొద్దుటే ఈరోజు ఈ ఆటోలకు వచ్చారు. అదేవిధంగా రోజు వారి వారి యొక్క పనులు చేసుకుంటూ ఈ క్వారీలో రాళ్ళు కొట్టుకొని బతికేటువంటి వీరికి ప్రభుత్వాలు ఏ విధంగా ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. వారు వారి జీవన సరళి రోజు రోజుకు దుర్భరంగా తయారవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్వారీలో రోజు రాళ్ళు కొట్టుకొని రోజుకు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు సంపాదించుకుంటూ కనీసం ప్రభుత్వ పథకాలు కూడా వీరికి ఏమి అందకుండా ఉన్నటువంటి ఈ పరిస్థితిలో వారి జీవనం సాగుతున్నది.
వారి పరిస్థితి ఏ విధంగా ఉంది, వారి జీవన పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రభుత్వ పథకాలు ఏమి అందుతున్నాయనే విషయాన్ని వీరిని అడిగి తెలుసుకుందాం. నీ నీ పేరేంటి?
సమ్మయ్య సార్.
ఎంతకాలం నుంచి పనిచేస్తున్నావు నువ్వు?
ఓ నాకు నలభై యాభై వేలు అవుతుంది.
నువ్వు రోజుకి ఎంత ఏమాత్రం సంపాదిస్తావు?
నాలుగు వందలు ఐదు వందలు.
నీకు రేషన్ కార్డు ఉందా? తెల్ల రేషన్ కార్డు ఉంది.
ఉన్నది.
పెన్షన్ వస్తుందా?
రాదు, రాలేదు సార్.
రావట్లేదు. ఇల్లుందా? గవర్నమెంట్ ఇల్లు?
గవర్నమెంట్ ఇల్లు మా రెండు రూములు మేము కట్టుకున్నాం.
గవర్నమెంట్ ఇల్లు లేదు.
లేదు,
గవర్నమెంట్ మీకు ఏమైనా పథకాలు ఇస్తుందా?
ఇంతవరకు అయితే ఏం లేదు.
ఇంతవరకు ఏం చేయాలి సార్?
మరి గవర్నమెంట్ నుంచి మీకు పథకాలు రావాలంటే ఏ విధంగా ఎప్పుడైనా ఎమ్మెల్యే గారిని, కార్పొరేటర్ని ఎవరినైనా అభ్యర్థించారా, అడిగినరా?
కార్పొరేట్ని అడిగినాం, వస్తాయి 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 అంటారు.
ఈ యొక్క క్వారీలో వీళ్ళు కొట్టినటువంటి రాళ్లను ఈ ట్రాక్టర్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తూ వీరు ఈ ట్రాక్టర్లో మళ్ళీ కొనుగోలుదారుడు వచ్చేసి కొనుక్కోపోతేనే తప్పితే వీళ్ళకి ఈ యొక్క రోజువారీ జీవనం గడిచేటువంటి పరిస్థితి ఉండదు.
అయిపోయింది,
ప్రభుత్వాలు వీరికి ఎన్నో పథకాలు, ఎన్ని జీవోలు చేసినా అమలయ్యేటువంటి పరిస్థితి ఉండదు. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వీరికి ఎటువంటి సహాయ సహకారం అందలేదనే విషయాన్ని కూడా వారు వ్యక్తపరుస్తున్నారు. నిర్మాణ రంగంలో జరుగుతున్నటువంటి పనులలో అనేక రకాలైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు రాడ్ బెండింగ్, మేషన్, దినసరి కూలీలు, మిషనరీ మీద పనిచేసేటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఎంతో దుర్భరంగా ఉన్నాయి. ఇది ప్రభుత్వాలు, కార్మిక శాఖ అధికారులు పట్టించుకోవాలని విజ్ఞప్తి. ఈ రోజుల్లో గృహ నిర్మాణ కార్మికులుగా పనిచేసేటువంటి అనేక మంది వారి యొక్క జీవన పరిస్థితి అగమ్య గోచరంగా ఉందనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అనేక పథకాలు పెట్టినా కానీ ఆ పథకాలు అమలయ్యేటువంటి స్థితి లేకుండా రోజు పని చేసుకుంటే కానీ గడిచేటువంటి పరిస్థితిలో వారి యొక్క జీవన సరళి, జీవన విధానం, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళ కుటుంబం ఏ విధంగా గడుస్తుందనే విషయాన్ని వారి మాటల్లో మనం విందాం.
ఏయ్
పేరేంటి?
యేసురత్నం.
యేసురత్నం గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
ఉమ్. మొత్తం ఇరవై ఏడు సంవత్సరాలు.
అంటే రో రోజు మీరు పనిచేస్తుంటారు కదా, మూడు వందల అరవై నాలుగు రోజులు పని దొరుకుతుందా మీకు?
ఏ పని చేస్తా రోజు?
పని దొరుకుద్దా?
రోజు ఎక్కడ దొరుకుతుంది పని? ఉన్న రోజు
ఈ పని దొరకనప్పుడు మీ యొక్క కుటుంబం ఏ విధంగా వెళ్తుంది, మీ పరిస్థితి ఏంటి, ఒకసారి వివరంగా చెప్పండి.
వెళ్ళేదేముంది సార్, ఇక ఉన్న రోజు ఉంటుంది, లేని రోజు లే ఉండదు.
అట్లే ఇక అట్లే నడుపుకుంటూ పోతుండాలా, చేసేది ఏముంది. మన మన
మీకు మీకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏమైనా ఇన్సూరెన్స్లు కానీ లేదా కనీస వేతనాలు కానీ రాష్ట్ర ఏదన్నా కార్మిక శాఖ నుంచి ఏమన్నా ఎప్పుడైనా మీరు పొందినరా?
ఇన్సూరెన్స్ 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 మాకేం లేవు సార్.
కనీసం ఉన్నాయన్న విషయం మీకు తెలుసా?
అయ్యి ఆడుంటే మేము పొద్దులేసి ఇదే పని సరిపోయే, ఇంకా అవి ఉన్నాయి లేని మాకు ఎట్లా తెలుసు సార్? చదువు సంధ్య ఉంటే మాకు తెలుస్తుంది. ఆ చదువు సంధ్య లేకపోతే ఈ పని చేసుకుంటాను చిన్నప్పటి నుంచి. మాకు అవి ఉన్నది లేని ఎట్లా తెలుస్తుంది సార్?
ఏదైతే కష్టపడి పనిచేసి ఈ యొక్క జీవనం గడిపేటువంటి ఈ యొక్క కూలీలు వారి యొక్క పిల్లలను కూడా చదివించుకునేటువంటి స్థితి లేకపోవటం, ఇంటి దగ్గర వారిని ఎవరు పట్టుకునేటువంటి పరిస్థితి లేకపోవటం, వారిని కూడా వారి పనుల దగ్గర తీసుకొచ్చేసి వారి రక్షణ చూస్తూనే వారు కష్టపడి పనిచేసి వారి యొక్క జీవనం గడుపుతున్నటువంటి స్థితిని ఈ ప్రభుత్వాలు వారికి తెలియనటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, గృహ పథకాలు, సొంత గృహాలు, రేషన్ కార్డులు, ఇన్సూరెన్స్ లాంటివి కూడా ఈ ప్రభుత్వాల నుంచి రావాలని ఈ యొక్క కార్మికులు కోరుతున్నారు. ఈ యొక్క ప్రభుత్వాలు, ఈ కార్మిక శాఖ వారు కూడా దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని ఈ యొక్క ఛానల్ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చేతి వృత్తులతో జీవనం గడుపుతున్నటువంటి ఈ బార్బార్ షాప్లో పనిచేసేటువంటి తన యొక్క మనోభావాలు తెలుసుకుందాం. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏవైనా సరే వారికి ఏమైనా ఆ పథకాలను అందిస్తున్నాయా, వారి యొక్క జీవనశైలి ఏ విధంగా ఉందో వారి మాటల్లో కనుక్కుందాం. ఈ యొక్క ఈ వృత్తిని ఎన్ని సంవత్సరాల దగ్గర నుంచి పని చేస్తున్నారు?
ఎన్ని సంవత్సరాలు చేస్తాను?
మీరు ఈ యొక్క పనిని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
పది.
అంటే రోజుకి ఏమాత్రం మీరు సంపాదిస్తారు?
ఒక వెయ్యి పదిహేను వందలు.
వెయ్యి పదిహేను వందలు సంపాదిస్తారు. మీ యొక్క కుటుంబాన్ని గడవడం కోసం ఈ యొక్క ఈ వృత్తి ఏదైతే ఉందో ఈ వృత్తిలో మీకు సంతృప్తినిస్తుందా?
ఇవ్వట్లేదు. బతుకు జీవి గురించి బతకాలి.
మీరు ఏ ఈ యొక్క వృత్తి చే చేసేప్పుడు మీ యొక్క పిల్లలు, మీ యొక్క కుటుంబ పరిస్థితులు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
Average Average.
okay.
ये जीरो माइल स्टेशन है। यहाँ से ईच डिस्टेंस इक्वल माइल्स है। ये फोर हॉर्स थोड़े के।
You are supervising the work.
We are executing the work.
You are executing the work. <laughs> You are on behalf of the contract company.
Yes.
And what is the cost of renovation?
Cost of renovation is around, like from collector we have received like uh, the project cost is around twenty, twenty lakhs.
No, no, five lakhs, ten lakhs, fifty lakhs, like that. Twenty lakhs. How much time do you take? How much time uh, you are going to take? और और कितने दिन लगेगा?